పంచభద్రుక.
ఓ, టీవీ చూస్తూ నేను నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నానండి.
ఈరోజు కన్స్యూమర్ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆ, వినియోగదారుల దినోత్సవం జరుపుకుంటూ మహిళలు ఎలాంటి ప్రకటనల పట్ల అప్రమత్తంగా ఉండాలి, అలాగే ఈ సంవత్సరం సెంట్రల్ గవర్నమెంట్ మనకిచ్చిన థీమ్ ఏంటి అంటే ఈ కామర్స్ వల్ల ఎలా మోసపోతున్నారు, లేదా విషపూరితమైన ప ప్రకటనల వల్ల ఆ, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, ఒకటి కొంటే ఆఫర్, ఒకటి కొంటే ఇల్లు ఫ్రీ, ఫ్లాట్ ఫ్రీ అనే మోసపూరితమైన ప్రజా ప్రజలకి ఆ, అవివేకాన్ని కోల్పోయినటువంటి మోసపూరితమైన ప్రకటనలు చేస్తున్నారు. దాని నుంచి జాగ్రత్త పడాలని ఈరోజు ఆ, ద్వారకా నగర్లో ఉన్న పబ్లిక్ లైబ్రరీలో ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ కారణంగా మా అడ్వకేట్స్ సభ్యులందరూ కూడా ప్రజల్ని అప్రమత్తంగా ఉండమని కోరుతున్నాం. మరియు ఏవైనా వినియోగదారుల సమస్యలు ఉన్నట్లయితే మా కన్జ్యూమర్ ఫోరంకి వచ్చినట్లయితే సత్వర న్యాయం, ఆ, అనతి కాలంలోనే ఆ, నష్టపరిహారం కూడా జరుగుతుందని మేము తెలియజేసుకుంటున్నామండి.